హాయ్ అండి, హలో. ఈరోజు మా ఇంట్లో పచ్చడి అండి, ఆవకాయ పచ్చడి పెట్టుకున్నాను. నేను ఎలా పెట్టాను ఏంటన్నది అంతా క్లియర్గా చెప్పాను. ఈ వీడియో చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయి. అన్నీ అర్థమయ్యేలా పట్టాను ఈ పచ్చడి. చాలా సూపర్గా ఉంటుంది. అందులో కావాల్సినవి అన్నీ కేజీ ఆవపిండి అండి,
చూసి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి.
కేజీన్నర ఏమో కారం, ఒక 100 గ్రాముల మెంతులు, అర కేజీ వెల్లుల్లిపాయలు, 2 కేజీలు నూనె, ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ మిక్స్ చేసుకొని ముక్కలు అన్నీ కలుపుకొని మొత్తం జాడీలో పెట్టుకోవాలి. అది మూడో రోజున కానీ పచ్చడి రెడీ అవ్వదు. మూడో రోజు కరెక్ట్గా ఉంటుంది. ఇది మూడో రోజున. ఇది మూడో రోజున మళ్ళీ నూనె వేసుకుని కలుపుకొని జాడీలో పెట్టుకోవాలండి. ఇది అంతే, పచ్చడి రెడీ. మా పచ్చడి ఎలాగుందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీరు ఎలా పట్టుకుంటారో తెలియజేయండి.